మన దేవుడు మనని ఒక స్పెషల్ ప్రణాళికతో ప్రతి పని జరిగిస్తారు. ఆ స్పెషల్ ప్రణాళిక ఏంటంటే, నిన్ను కనుమరుగు చేయాలనుకుంటారు మనుషులు, నిన్ను ప్రపంచానికి బయలుపరచాలనుకుంటారు దేవుడు. ఏ నేరము, ఏ పాపము, ఏ దోషము చేయని దానియేలుని సింహాల బోన్లో వేయించారు. దేవుడు తన కృపా కటాక్షం గల చూపి దానియేలుని సింహాల బోన్లో కాపాడి సింహాల బోన్ నుంచి సింహాసనానికి తీసుకెళ్ళిపోయాడు. పోతీఫరు భార్య యోసేపుని చెరసాల్లోనే కాజేద్దాం అనుకుంది, కానీ దేవుడు చెరసాలని సింహాసనంగా మార్చేశాడు. మన దేవుడు ఏ ప్రతిమకు మొక్కకపోతే అగ్నిగుండంలో వేసి కాలుద్దాం అనుకున్నారో ఆ రాజే వారు ఆరాధించే దేవుడు బలవంతుడని అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవుడు వారిని కృపతో కనికరించి గొప్ప చేశాడు. ఇక రాడు లేదు అనుకున్న మోర్దెకైని దేవుడు ఈయన్ని జాతిని చంపేద్దాం అనుకున్నాడు నా శత్రువు, కానీ దేవుడు వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని కూల్చి ఒక అత్యున్నతమైన సింహాసనాన్ని ఇచ్చాడు దేవుడు. మనుషుల్ని గురించి యోచించినది ఎన్నటెన్నటికీ జరగదు. మనుషులు నీ గురించి తలంచుతున్న వాటి గురించి నువ్వు భయపడొద్దు. మనుషులు నీ మీద ఒక అద్భుతమైన ప్రణాళిక కలిగి ఉంటారు, కానీ దేవుడు అత్యున్నతమైన ఇంకంతకంటే గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. నిన్ను లేకుండా చేద్దాం అనుకున్నారు, నిన్ను కనుమరుగు చేద్దాం అనుకున్నారు, కానీ నీలో నిన్నే ప్రపంచానికి ప్రఖ్యాతి నొందిన వాడిగా చేద్దాం అనుకుంటున్నాడు దేవుడు. నైల్ నదిలో మోషేని లేకుండా చేద్దాం అనుకున్నారు, కానీ దేవుడు కృపా కనికరం కటాక్షం ఐగుప్తుల వల్ల కాలేదు. ఐగుప్తులో ఉన్న ఐగుప్తులకి శత్రువుగా మోషేకి తీర్పులుగా న్యాయాధిపతిగా దేవుడు మార్చి ప్రవక్తగా మార్చి అనేకమైన మహిమ కలిగిన కార్యాలు జరిగించేవాడుగా దేవుడు వాడుకున్నాడు. నేనేమంటానంటే, నీ పరిస్థితులు ఎట్టున్నా, నీవెట్టున్నా, నీవేమనుకుంటున్నా, నీకు దేవుడు ఎవరో మొదట అర్థమైతే ఆయన ఏం చేయగలడో, ఎలాగ నడిపించగలడో, ఎలాగ విడిపించగలడో, ఎలాగ ప్రభావితం చేయగలడో, ఎలాగ మనిషిని ఘనమైన కార్యాలు జరిగించగలడో నీకు అర్థమైతే ఆయన నిన్ను నడుపుతున్న ఆ సంకల్పం అర్థమైపోయింది. చెరసాలే అనుకుండో కానీ సింహాసనం అయిపోయేది. మరణం తప్పదనుకోండో కానీ ఎక్కడ సింహాసనం అయింది? దానియేలు దగ్గర. అగ్నిగుండం కాల్చేద్దనుకుంటే శత్రువు, కానీ చల్లార్చడమే కాదు, తలలో ఎంట్రుక కానీ వస్త్రము కానీ ముడత పడకుండా కాపాడాడు దేవుడు. నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే, నీ దేవుని యొక్క అత్యున్నతమైన స్థానం ఏందో నీకు అర్థమైతే, నీవు ఆయన కొరకు నిలబడతావు, ఆయన నీ కోసం ఎదురు చూస్తాడు.
యిర్మీయాని గోతులో వేసి లేకుండా చేద్దాం అనుకుంటారు రాజు, కానీ వాడు కండ్లే శత్రు వచ్చి పీకేసి సామ్రాజ్యాన్ని పతనం చేసి భయభ్రాంతులు చేసి ఆ ప్రజలందరినీ తొత్తునీళ్ళు చేసేసాడు దేవుడు. నేనేమంటానంటే నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీ మీదకు లేచి వారందరూ నీ వారు అగుతారు. నన్ను ప్రేమించే వారిని ఘనపరుస్తానని దేవుడు చెప్పాడు. మనుషులు నిన్ను తోలనాడొచ్చు, సమస్యలు నిన్ను చుట్టుముట్టి ఉండొచ్చు, దేశంలో ఉన్న, గ్రామంలో ఉన్న నీ చుట్టూ ఉన్న అధికారులు నీ మీద పెత్తనదారులుగా నిన్ను చీడ పురుగు చూసినట్టు చూడొచ్చు. కానీ అదంతా నీకు మహిమకు ఆధారమయ్యే విధంగా, అదంతా నీ జీవితాన్ని వెలుగుకరంగా మార్చేదానికి దేవుడు ఒక అత్యున్నతమైన ప్రణాళికను, తలంపులు కలిగి ఉన్నాడు. నువ్వేమనుకుంటున్నావు నీ దేవుడి గురించి? జరుగుతున్న ప్రతి నింద, ప్రతి అవమానం, ప్రతి వేదనకి ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు ఇస్తాడు. నీవు నిలబడిన దేవుని నిల మందిరము అయితే, నువ్వు నిలబడి చూసే దేవుడు ఎవరో నీకు అర్థమైతే, కొంతమందికి బ్రతుకు తెరువు గురించి ఆలోచన. దానికి యేసు ప్రభు వారు అంటారు, ఆకాశ పక్షులు చూడు విత్తవకు అయ్యో వాటిలో కంటే నువ్వు గొప్పవాడు అంటాడు. కొంతమందిని ఎలాగ ఏం చేద్దామని ఎనీ టైం ఏదో ఒక విధంగా కష్టపడి బ్రతకడానికి ప్రయత్నం చేస్తారు. మంచిదే, కానీ దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క ప్రసన్నతలో నువ్వు నిలబడగలిగితే, ఎదగగలిగితే, ఆయన దర్శనం రూపంలో నువ్వు చూడగలిగితే, ఆయన ప్రభావాన్ని నువ్వు గ్రహించగలిగితే, నీ దేవుడు నిన్ను నడిపించేది ఎముకల లోయలోకి అయితే అక్కడ సైన్యముగా మారుస్తాడు, చెరసాల్లోకి అయితే సింహాసనం సిద్ధపరుస్తాడు, సింహాల బోన్లోకి అయితే మహిమను రూపిస్తాడు, అగ్నిగుండంలోకి అయితే ఆ బలాన్ని చల్లార్చి నీ దేవుడు ఒక ప్రభావాన్ని బయలుపరుస్తాడు. సమస్యను చూసి భయపడొద్దు, పరిస్థితులను చూసి భయపడొద్దు, వ్యతిరేకతలను చూసి భయపడొద్దు. ఏదైనా నీ కొరకు నీవు ఆరాధిస్తున్నా, నేను ఆరాధిస్తే ఆ దేవుడే రేపుతున్నాడు, నడుపుతున్నాడు అనే గ్రహింపు నీకుంటే ఈ రాత్రి నీ జీవితాన్ని నా మహోన్నతుడైన దేవునికి అప్పగించుకుంటావు. భయపడబోకు, పరిస్థితులకు అతీతంగా జీవించు. పరిస్థితులు మొత్తం వ్యతిరేకంగా తారుమారుగా ఉన్నా ఆయన నీ చేయి లేపుతాడు. You don't fear. నువ్వు దేనికి భయపడొద్దు. నిన్ను భయానికి భయపుట్టించే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. కలవరం చెందొద్దు. కనికరం కలిగిన దేవుడు నీ కలవరాన్ని విడిపించే శక్తివంతమైన, ఆదర్శవంతమైన, అనేకులకి ఆశీర్వాదకరంగా ఆహారం ఆహారం పంచేవాడిగా, ఆశీర్వాదాలు పంచేవాడిగా, అనేక ఆకలి తీర్చేవాడిగా, అనేక వస్త్రాలు పంచేవాడిగా, అనేక కుటుంబాలను రేపేవాడిగా నీ దేవుడిని చేస్తాడు. కాబట్టి భయచెందొద్దు, బలహీనుడిగా ఫీల్ అయిపోవద్దు. పరిస్థితులు చూసి ఏంది బాధలు, ఏంది కష్టాలు, ఏంది ఒంటరితనం, ఎవరు రావట్లేదు, ఎవరు పోవట్లేదు అనుకోబోకు. నీ కొరకు పరలోకంలో చర్చ జరుగుతుంది. కరువు వచ్చింది, కరువు ప్రాంతంలో ఏలియా ఆహారం ఎట్టొచ్చింది అనుకోక ముందే కెరీతు వాగు దగ్గర దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు.
కెరీతు వాగు దగ్గర ఆహారం నీళ్ళైపోయి ఆలోచించక మునిపే సారెపతులో నా దేవుడు ఆహారాన్ని సిద్ధపరిచాడు. నీ దేవుడు ఎవరో నీకు అర్థమైతే, నీ దేవుని యొక్క సామర్థ్యం ఏందో నీకు అర్థమైతే, ఆ దేవుడు నీ కొరకు ఏదో పరలోకంలో ఒక గొప్ప సమాజ చర్చ జరుగుతుంది నీ కొరకు. నీ సింహాసనాన్ని మార్చబోతున్నాడు, నీ స్థాయిని మార్చబోతున్నాడు, నీ ప్రార్థన మార్చబోతున్నాడు, నీ పరిచర్యని మార్చబోతున్నాడు, నీ ప్రతికూలతల్లోకి రాబోతున్నాడు, నీ శరసాల సింహాలు బోనుని సైతము సింహాసనముగా మార్చబోతున్నాడు ఆయన. ఆయన నువ్వు కొరకు ఎదురు చూడు, ఒక నూతన బలం పక్షిరాజు వలె నువ్వు పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం.